నమస్కారం. వాడు kiran royal మాట్లాడుతూ 1,00,000 కోట్లు దోచుకున్నారు అని అంటున్నాడు. ఒరే kiran royal, 1,00,000 కోట్లు దోచుకునింది మీరు. పరకామణి కేసు ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? పరకామణి కేసు సంవత్సరంన్నర అయింది కదా, సంవత్సరంన్నర నుంచి కళ్ళు మూసుకుపోయినారా మీరు? పరకామణి కేసులో సిబిఐ కిమ్మని కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు. పరకామణి కేసు గురించి మాట్లాడేది నీకు అర్హత లేని వాడివి నువ్వు. నువ్వు ఎంతమంది ఆడవాళ్లను మోసం చేశావు? సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి టికెట్లు అమ్ముకున్న వ్యక్తివి నీవు. నీవు ఎంత అవినీతి చేశావు kiran royal, నేను అడుగుతున్నాను. దేవుడు సొమ్మును దోచుకున్నది నువ్వురా kiran royal, ఎదవా, నువ్వు పోయి మాట్లాడతావా? రోజా మేడంను అవ్వ అంటావు. ఆడవాళ్ళు ఉసిరే నీకు తగులుతుందిరా kiran royal. నీ జనసేన నాయకులు ఒక్కరన్నా నీ పక్కన కూర్చున్నారా? నీ పక్కన కూర్చుంది కొత్త వ్యక్తులను కూర్చోబెట్టుకున్నావు. నీ జనసేన నాయకులు ఎప్పటి నుంచో ఉండే నాయకుడు ఒక్కడు కూడా నీ పక్కన లేరు. నిన్ను ఆరణి శ్రీనివాసులు గారే పక్కన పెట్టినారు. నీవేంటివిరా మాట్లాడేది ఎదవా? నీవా మాట్లాడేది? మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాలి గోటికి కూడా సరిపోని వ్యక్తివి నువ్వు. నువ్వా మాట్లాడేది? మా కరుణాకర్ రెడ్డి గారి గురించి గాని జగన్మోహన్ రెడ్డి గారి గురించి గాని మాట్లాడే వ్యక్తివి నువ్వు కాదు. నీవు కాళ్లకు కూడా, కాళ్ళ కింద కూడా దూరితే కూడా సరిపో నా కొడుకు నువ్వు. ఎదవా, నువ్వు మాట్లాడతావా? పరకామణి కేసులో సతీష్ కుమార్ గారిని హత్య చేయించిందే మీ కూటమి ప్రభుత్వం. మీ చంద్రబాబు నాయుడు గారు హత్య చేయించారు. చాలా మంచి వ్యక్తి సతీష్ కుమార్ గారు. ఒక బీసీ వ్యక్తి సతీష్ గారిని హత్య చేయించిందే మీరు. మీరు కావాలనే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే సన్నిహితంగా ఉంటారో వాళ్ళని ఇరికించాలని చూసేదే మీ కూటమి ప్రభుత్వం.